ఒక విషయం మీ అందరికీ చెప్పాలి. ఒక కీలక సమయానికి వచ్చాం మనందరం. ఐదేళ్ల నరకానికి, సమస్యలకు, కష్టాలకు చెక్ పెట్టే రోజు మే పదమూడో తారీఖున. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రోజు నుంచి కూడా మీరు ఉత్సాహం పెరగాలి, మీ ఇంట్లో చర్చ చేయాలి. రచ్చబండల మీద, ఆర్టీసీ బస్సుల్లో, టీ కొట్టుల్లో, రైల్వే స్టేషన్లో చర్చ చేయమని కోరుతున్నా. ఇది నా కోసరం కాదు, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం, మీ పిల్లల భవిష్యత్తు కోసరం, మీకోసం.